భగవంతుడు మనం చూస్తూనే ఉన్నాడు. మనం భగవంతుని చూడగలమా? విగ్రహ రూపంలో చూడడమే చాలా కష్టంగా ఉందండి. తిరుపతి వెళ్ళండి, దర్శనం అంటారు, లఘు దర్శనం అంటారు, మహాలఘు దర్శనం అంటే మెడబట్టి గంటడం ఏం లేదు అక్కడ. ముప్పై గంటలు పడుతుంది దర్శనం. ఏం చూస్తావు దేవుణ్ణి? అక్కడ ఒక ఐదు నిమిషాలు చూడండి, ఇక్కడ ఒక మూడు ఐదు నిమిషాలే, ఐదు నిమిషాలు వెంకటేశ్వర స్వామి అలివేలు మంగం చూడడానికే టైం లేదు అక్కడ. మనం ఎక్కడ చూస్తాం? మనకంత జబ్బు అక్కడికే పెడతాం. మన ఊళ్ళోనే డోకిపర్రు దగ్గర బ్రహ్మాండమైన వెంకటేశ్వరాలయం ఉందమ్మా, మీరు ఎవరైనా వెళ్ళారా? ఎంతమంది వెళ్తారు? చాలా తక్కువ, చాలా తక్కువ. మనకి ఎంతసేపు డోకిపర్రు పనికిరాదు, డోక్కుంటూ అక్కడికి వెళ్ళాల్సిందే. ఇది మన అజ్ఞానం. ఇది డోకిపర్రులో ఎవడున్నాడో తిరుపతిలోనూ ఆయనే ఉన్నాడు అక్కడ. నీకు నీ అజ్ఞానం అది. ఓ తిరుపతి, శ్రీశైలం, కాశీ మొత్తం అవన్నీ చోట్ల అవినీతి, వ్యాపారం పెరిగిపోయింది ఇక్కడ. ఇక్కడ వేరే చోట ఏమో అర్చకులకు జీతాలు లేకుండా తయారైంది. నా మాటల మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఏ దేవాలయానికి వెళ్ళినా మీకు అతి సన్నిహితంగా ఉన్నదానికి వెళ్ళండి.